అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel Hanvi vlogs. ఇక ఈరోజు వీడియో ఏంటి అంటే ఒక శక్తివంతమైన మంత్రాన్ని నేను మీతో షేర్ చేసుకోబోతున్నానండి. ఈ మంత్రాన్ని కనుక మీరు ప్రతిరోజు కనుక చెప్పుకున్నట్లయితే అసలు మీకు తిరిగే ఉండదన్నమాట. ఎలాంటి సమస్య నుంచైనా ఎలాంటి కష్టం నుంచైనా ఇట్టే బయటపడిపోతారో ఇది అక్షర సత్యం అనేది నేను డెఫినెట్గా చెప్పగలను. ఎందుకంటే ఈ మంత్రాన్ని చెప్పుకొని ఫలితం పొందిన వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. వాళ్ళందరికీ కూడా ఈ మంత్రం అనేది ఎంతో బాగా యూజ్ అవుతుంది. మరి మీరు చెప్పుకోవాల్సిన మంత్రం ఏంటి, అసలు ఆ మంత్రం ఎందుకు యూజ్ అవుతుంది, ఎప్పుడు చెప్పుకోవాలి, ఎలా చెప్పుకోవాలి, ఎన్నిసార్లు చెప్పుకోవాలి అనేది ఇప్పుడు మనం ఈ వీడియోతో తెలుసుకుందామండి. మీరు ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూసినట్లయితే అప్పుడే మీకు క్లారిటీగా అయితే అర్థమవుతుంది అనమాట. మరి ఏంటి అంటే ఈ మంత్రాన్ని మీరు ఒక మంగళవారం కానీ లేదా శనివారం కానీ లేదంటే ఏదైనా శుక్రవారం కానీ లేదా మీకు ఎప్పుడు సమస్యలు అయితే ఉన్నాయో అప్పుడైనా సరే ఈ మంత్రాన్ని మీరు పఠించుకోవచ్చు అనమాట. డెఫినెట్గా మీకు చాలా అంటే చాలా త్వరగా మంచిగా అయితే రిజల్ట్ అయితే వస్తుంది. మరి ఆ మంత్రం ఏంటో ఇప్పుడు మనం ఈ వీడియోతో తెలుసుకుందామా? ఆ మంత్రం ఏంటి అంటే ఓం హం హనుమతే నమః, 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 ఓం హం హనుమతే నమః. చూసారు కదండి ఇది వీడియో. ఇలా ఈ హనుమంతుని మంత్రాన్ని ఓం హం హనుమతే నమః అన్న ఈ మంత్రాన్ని మీరు ప్రతిరోజు ఒక 11 సార్లు చెప్పుకున్నట్లయితే డెఫినెట్గా మీకు చాలా మంచి రిజల్ట్ అయితే వస్తుందన్నమాట. మీరు అసలుకి జీవితంలో ఎన్నో మంచి రిజల్ట్ చూస్తారు, ఇంకా ఎన్నో మంచి మార్పులు కూడా చూస్తారు. నమ్మకంతో ఎవరైతే ఒక్కసారి ఈ విధంగా చేసి చూస్తారో వాళ్ళకి డెఫినెట్గా చాలా అంటే చాలా మంచి ఫలితం అయితే వస్తుందండి. ఒక్కసారి నమ్మి చేయండి ఫ్రెండ్స్, తప్పకుండా మీకు మంచిగా అయితే రిజల్ట్ అయితే ఉంటుందన్నమాట. మరి ఈ వీడియో చెప్పినప్పుడు మనం నియమాలు పాటించాలి అంటే తప్పకుండా పాటించే తీరాలి అండి. అప్పుడే మీకు మంచిగా అయితే రిజల్ట్ అయితే ఉంటుంది. హనుమంతుడికి మనం ఎంత నిష్టగా నియమనిష్టలతో పూజలు అనేది చేస్తామో అంతే త్వరగా మనకు రిజల్ట్ అయితే ఉంటుందన్నమాట. ఈ మంత్రం చెప్పుకోవడం వల్ల మీకు ఎన్నో బెనిఫిట్స్ అయితే ఉంటాయండి. మీ పిల్లల చదువు కానివ్వచ్చు, లేదంటే మీ ఇంటి పైన ఏదైనా దుష్టప్రయోగాలు జరిగాయని చెప్పి చాలామంది అనుకుంటూ ఉంటారు, లేదా పీడకలు వస్తుంటాయని చెప్పి అనుకుంటారు. ఇంకొంతమంది మా పిల్లలు ధైర్యంగా ఉండాలి, కొంచెం ధైర్యంగా ముందుకు వెళ్ళగలగాలి, చదువులో మంచిగా రాణించాలి అనుకుంటున్నప్పుడు, లేదా మీరు ఏదైనా వ్యాపారం స్టార్ట్ చేయాలి అనుకుంటున్నా ఎప్పుడైనా సరే ఫ్రెండ్స్, మీ ఇంట్లో ఎలాంటి సమస్యలు ఉన్నా, కుటుంబ కలహాలు కానివ్వచ్చు, ఆరోగ్యపరంగా కానీ, లేదా భార్యాభర్తల మధ్య గొడవలు కానీ, ఇంకా లేదు అంటే తల్లిదండ్రులకి పిల్లలకి గొడవలు అంటూ వస్తూ ఉంటాయన్నమాట. వాళ్ళు మాట వినకపోవడము, ఇట్లా ఏదో జరుగుతుండే, వాళ్ళెవరో చెప్పిన మాటలు వింటారు కానీ తల్లిదండ్రుల మాట వినడం లేదు అని చెప్పి తల్లిదండ్రులు ఎంతో బాధపడుతూ ఉంటారనమాట. వాళ్ళందరూ కూడా ఒకసారి ఈ మంత్రాన్ని చెప్పుకొని, వీలైతే మీరు ఒక హనుమంతుడి చిన్న ఫోటో ఉంటుంది కదండి, చిన్నది, అట్లాంటివి తీసి మీ పిల్లల బుక్స్లో కానివ్వచ్చు, లేదంటే మీ హస్బెండ్ పర్స్లో కానీ ఇట్లా ఎక్కడైనా సరే మీరు పెట్టి చూడండి, తప్పకుండా మంచిగా రిజల్ట్ అయితే ఉంటుందన్నమాట. మీరు వెళ్ళే ఏదైనా పని సక్సెస్ అవ్వాలి అనుకున్నా సరే ఓం హం హనుమతే నమః అన్న ఈ మంత్రాన్ని చెప్పుకుంటూ వెళ్ళండి ఫ్రెండ్స్. ఖచ్చితంగా మీరు అందులో విజయం సాధించే తీరుతారనమాట. ఎవరైతే ఇట్లా చేసి చూస్తారో వాళ్ళకి అతి కొద్ది రోజులలోనే చాలా మంచిగా చాలా త్వరగా అయితే రిజల్ట్ అయితే వస్తుంది. ఇన్స్టెంట్ రిజల్ట్ కోసం కానీ చాలా త్వరగా మీకు రిజల్ట్ రావాలంటే ఈ మంత్రం అనేది ఎంతో బాగా యూజ్ అవుతుంది అనమాట. నమ్మి నమ్మకంతో ఒక్కసారి ఈ చిన్న మంత్రాన్ని పఠించి చూడండి ఫ్రెండ్స్, ఖచ్చితంగా మీకు మంచిగా రిజల్ట్ అయితే ఉంటుంది. గుర్తుంది కదండి, ఓం హం హనుమతే నమః ఈ మంత్రాన్ని మనం 11 సార్లు చెప్పుకోలేదు, పొద్దున కానీ మధ్యాహ్నం కానీ సాయంత్రం కానీ. ఒకవేళ మీ ఇంట్లో ఏదైనా నాన్ వెజ్ వంటలు ఉన్నాయి అట్లాంటివి అనుకుంటున్నప్పుడు స్నానం చేసి మనం పూజ గదికి వెళ్తాం కదండి, అలాంటప్పుడు మీరు చెప్పేసుకోవచ్చు అనమాట. ఎందుకంటే తర్వాత మీరు నాన్ వెజ్ తింటారు కాబట్టి ఎలాంటి పట్టింపు పాటింపు అయితే ఏముండదన్నమాట. మీరు ఫస్ట్ చెప్పేసుకొని నీట్గా ఉన్నప్పుడు మాత్రమే ఈ మంత్రాన్ని చెప్పుకొని తప్పకుండా మీకు మంచిగా రిజల్ట్ అయితే ఉంటుంది. వీలైనంత వరకు మంగళవారం కానీ లేదా శనివారం చెప్పుకున్నా సరే చాలా మంచిగా రిజల్ట్ అయితే ఉంటుందన్నమాట. హనుమంతుడికి అరటిపళ్ళు కానీ తమలపాకులతో మాల వేయడం కానీ ఇట్లా చేసినా సరే మీ కుటుంబంలో ఎలాంటి గొడవలున్నా వెంటనే తొలగిపోతాయి. ఒకసారి ఈ మంత్రం పఠించి చూడండి ఫ్రెండ్స్, ఖచ్చితంగా మీకు మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. ఇక మరి చూసారు కదండి అది ఈ వీడియో. ఈ వీడియో మీ అందరికి నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసారు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. జై Varahi.